హలో అండి, welcome to my channel. Blouse అయితే స్టిచ్చింగ్ చేస్తాను ఫ్రెండ్స్ మీకోసం. ఇప్పుడు ఈ డీటెయిల్స్గా చెప్తాను చూడండి. ఇది షేప్ పట్టీలు షేప్ పట్టీలు ముందుగా ఇలా నీట్గా సెట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇదే విధంగా ఇంకోటి కూడా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉండిద్ది. ఇలా పెట్టుకొని క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. షేప్ పట్టీలు అయితే ఇలా రెడీ అయినాయి. ఈ హుక్స్ పట్టీలు ఎక్కువగా తీసుకున్నాను. ఇవి మెడ పట్టీలు జాయిన్ చేసుకున్నాం. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి, వీటిని కటింగ్ అయితే చేయలేదు కాబట్టి ఇటువైపు లోతు వస్తా ఇటువైపు లోతు వస్తుంది, మళ్ళీ ఇటువైపు లోతు వస్తుంది. కాబట్టి ఎటైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇంకా వీళ్ళకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ జిగ్జాగ్ కానీ చేయట్లేదు, ఓన్లీ ఇలా కుట్టు అయితే వేస్తున్నాను. బార్కి ఇలా బార్కి ఇలా కుట్టుకోవాలి రెండు హ్యాండ్స్. ఇలా కుట్టుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటువైపు డబుల్ కుట్టు వేసుకుందాం. పక్కనే ఒక కుట్టు.
డబుల్ కుట్టు అయితే వేసాను. ఇలా నీట్గా వేసుకుంటే హెమ్మింగ్ కూడా అవసరం లేదు. కుట్లు కూడా బ్లౌజ్ పాడైపోయిన దాకా. ఇవి రెండు హ్యాండ్స్ అయిపోయింది నీట్గా. చూడండి, ఇది లోతు వస్తుంది, ఇదేమో మామూలు. ఇవి రెండు చూస్తే ఆపోజిట్గా ఉండాలి. కుట్లు ఇలా కుట్టుకుంటే ఇదొకటి హ్యాండ్స్ అయితే అయిపోయింది. ఇంకా నెక్ కాడికి వస్తే ఇది ఫ్రంట్. ఫ్రంట్ చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ముందే నెక్ మళ్ళీ చూసుకుందాం ఒకసారి, తర్వాత ప్రాబ్లం లేకుండా ఉండిద్ది. నెక్ సరిపోయింది ఖచ్చితంగా. నెక్ ఇలా చూసుకోవాలి, ఇలా పెట్టుకొని ఇలా చూసుకుంటే సరిపోయింది, అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఇవి ఈ నెక్ కాడ నుంచి ఇక్కడ వరకు త్రీ ఉండాలి, త్రీ ఉండాలి. ఇక్కడ ఇలా త్రీ ఉండాలి. ఇలా గీసుకోండి. మళ్ళీ ఇక్కడ కింద నుంచి మళ్ళీ టూ రెండున్నర వేసుకోండి, రెండున్నర గుర్తుకి. పొడవు వచ్చి మళ్ళీ మూడు. ఇది చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా ఉంది. ఇక్కడ సంకల నుంచి ఇక్కడ రౌండ్ వచ్చింది, ఇక్కడ నుంచి ఇలా ఇలా ఉండాలి. ఇలా సింపుల్గా ముందుగానే రెడీ చేసుకోవచ్చు. మీకోసం చేయిస్తాను ఎలా ఉండిద్ది ఏంటే చూద్దామండి. చూడండి, ఇదిగో అంగుళన్నర అయితే ఇలా క్రాస్గా కుట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా కుట్టుకుందాం. తర్వాత మళ్ళీ ఇది ఇది చూపిస్తాను క్రాస్గా.
ఇలా రఫ్ లాగాలి. రఫ్ లాగితేనే చాలా నీట్గా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా షేప్ అయితే ఇలా వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఎంత షేప్ వచ్చింది. సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా దగ్గరకు చూపిస్తాను. సేమ్ పట్టీలు ఉన్నాయి కదా, పట్టీలు ఉన్నాయి కదా, ఈ రెండింటిని ఇలా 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 కుట్టు ఇలా రెండు సమానం చేసేసి ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. చూడండి, ఈ రెండింటి మధ్యలో ఏదో ఇలా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో, బాగా వచ్చింది. షేప్ చాలా నీట్గా వచ్చింది. సేమ్ అదే విధంగా వేరేది కూడా కుట్టుకు కుట్టి చూపిస్తాను ఇంకో వైపుది. చూడండి, నెక్స్ట్ ఫ్రంట్ అయితే కుట్టాను. ఇగో చిన్న ఇంకా షేప్ పట్టీలు అయితే పెట్ కుట్టాలి ఫ్రెండ్స్. చూడండి అది ఎలా కుడతాను. క్రాస్గా ఉంది కదా ఇది, ఇది క్రా ఇది క్రాస్ పెట్టేసి ఇది తీసుకుని క్లాత్ ఇలా పెట్టేసి క్రాస్ పెట్టి ఇది ఎక్కడుందో ఇది ఇది ఇలా మడత పెట్టి ఇలా డౌన్ చేయాలి. సేమ్ ఇలా అంటే చాలా నీట్గా వచ్చింది.
అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ టైప్ అయితే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పట్టీలు అయితే వేసుకుందాం. హుక్స్ పట్టి ఇంత క్లాత్ తీసుకొని ఇలా బారు కుట్టుకోవాలి. ఈ ఖర్చుకి ఇవతలు ఇలా అనేసుకొని నీట్గా ఖర్చు మీద అయితే వేసుకోవాలి. సింపుల్గా ఇలా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఉంది కదా, ఈ ఖర్చుని ఇలా మడత పెట్టి దీన్ని ఇలా ట్యాప్ చేసుకొని ఇట్లా పట్టి లోపల వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోయింది. ఖర్చు ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇట్లా రఫ్ లాగితే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇది ఖర్చు ఉంది కదా, ఇది కట్ చేద్దాం. అయిపోయింది. చాలా హుక్స్ హుక్స్ వైపుది చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. సేమ్ ఇలానే ఫ్రంట్ కూడా కాజాల పట్టి కూడా చూపిస్తాను. ఇదిగో ఈ షేప్ పట్టి జాయిన్ చేసుకున్నాక ఈ ఖర్చు అయితే ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు ఇటు పైకి ఇలా మడిచేసుకొని ఇలా పైన కుట్టేసుకోవాలి. అలా కుట్టేసుకోవాలి. హుక్స్ వేసే పని లేకుండా స్టిచ్ చేయమంటే చూపిస్తాను ఫ్రెండ్స్. సేమ్ కా ఉక్సులు పట్టి కూడా కాజాల పట్టిలాగా క్లాత్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా బార్కి స్టిచ్చింగ్ చేసుకొని దీన్ని ఇలా రివర్స్ పెట్టుకొని దీన్ని ఇలా పైన ఇలా మడిచేయడమే.
దీనికి ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేస్తే నీట్గా ఉంటుంది, కాజాలు కుట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అయిపోయింది. ఎక్స్ట్రా ఇక్కడ ఏమైతే ఉందో అదైతే కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు హుక్స్లు పట్టి కాజాలు పట్టి సమానంగా ఉందా లేదా అని చెక్ చేసుకుందాం. ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిందాన్ని కొంచెం ఇలా కట్ చేస్తే సరిపోయిద్ది. సరిపోయింది, చాలా బాగా కుదిరింది. ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి ఆల్రెడీ పట్టీకి ఎగస్ట్రా ఉంచా, ఇక డాట్స్ పెట్టా. ఇక్కడ డాట్స్ ఇవి యాజ్ టీజ్గా ఇది ఎంత క్లాత్ అయితే ఉంచుకున్నామో ఇక్కడ దాకా పెట్టా. దీన్ని ఇలా మడిచేసి కుట్టుకుందాం. ఇగో డాట్ ఇక్కడ పెట్టాను, ఇక్కడ నుంచి కుట్టుకుందాం. పట్టీ సపరేట్గా వేసుకునే పని లేకుండా దీనిలోనే వేస్తున్నాం. క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి కుట్టేసుకున్నాం. దీని పక్కన ఇటువైపు మళ్ళీ ఎక్స్ట్రా ఒక క్లా ఒక కుట్టేసుకుందాం. డబుల్ స్టిచ్చింగ్ లాగా చాలా బాగుండేది చూస్తానికి. కుట్టేసి నీట్గా ఇలా కుట్టేసాను. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇక్కడి మధ్యలో ఇక్కడ నుంచి ఖర్చుకి ఎక్స్ట్రా ఇంత ఖర్చు ఉంచేసి దీన్ని రెండు ఇలా మధ్యలో పెడితే ఇది మధ్యలో వచ్చింది. ఇలా డాట్స్ పోసుకుందాం బ్యాక్ సైడ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇటువైపు కూడా పోసుకుందాం.
అయిపోయింది మంచిగా. ఇంకా ఇవి ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసుకుందాం. సేమ్ ఇలానే అటువైపు కూడా కుట్టుకుందాం. కుట్టుకోవడం జాయిన్ చేయడం అయితే అయిపోయింది బ్యాక్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ హ్యాండ్స్ కుడదాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వైపుది ఉంది కదా, లోతు లోతు ఏది ఉందో అది ఫ్రంట్ రావాలి, ఇది ఫ్రంట్ రావాలి, ఇది వచ్చి బ్లా బ్యాక్ సైడ్ రావాలి. డాట్స్ పోసుకున్నాం కదా, ఇది ఇక్కడ సరిపోయిద్దా లేదా అని అటాచ్ చూసుకొని ఇలా క్లాత్ని బిర్రుగా లాక్కుండా సింపుల్గా, బిర్రుగా లాగితే మళ్ళీ అది తేడా వచ్చింది. సింపుల్గా నిదానంగా బాగా బిర్రుగా లాక్కుండా క్లాత్ని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయిపోయింది. దీన్ని ఇలా తిప్పేసి డబల్ కుట్టేసుకుందాం. స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి. అయిపోయింది. ఇప్పుడు చూసుకోవాలి క్లాత్ ఎలా వచ్చింది, నీట్గా వచ్చిందా రాలేదా. బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ ఇప్పుడు ఫ్రంట్ అయితే ఇలా. ఇప్పుడు ఈ హ్యాండ్ కుట్టుకుందాం.
దీన్ని సేమ్ మళ్ళీ డబుల్ కుట్టేసుకుందాం. చూసుకుందాం నీట్గా వచ్చిందా లేదని ఇంకోసారి చూసుకుందాం. మంచిగా హ్యాండ్స్ కానీ అవన్నీ బాగా వచ్చినాయి. ఇప్పుడైతే నెక్ నెక్ కూడా సింపుల్గా స్టిచ్చింగ్ చేద్దాం. నెక్ ఇలా పెట్టేసి ఇలా పెట్టేస్తాం కదా క్లాత్. ఈ దీనికి అంచు ఉంది అందుకే మడత పెట్టలేదు. ఇంక ఇలా కొంచెం పావించు క్లాత్ పెట్టి ఇలా బారుకి బారుకి స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అనేది బోర్డ్ షోల్డర్ మీద ఉన్న ఖర్చు అనేది బ్యాక్ సైడ్కే రావాలి, ఫ్రంట్ వైపు రాకూడదు, మళ్ళీ నీట్గా ఉండదు. ఇలా బార్కి కుట్టుకోవాలి. ఇలా బార్కి కుట్టేసుకోండి. ఇలా కొంచెం ఖర్చు ఉంచుకొని ఇక్కడ మడత పెట్టుకోండి. ప్రతి చోట ఎండింగ్ రన్నింగ్ ఎండింగ్ మాత్రం రఫ్ లాక్కోండి, లేకపోతే కుట్లు ఊడిపోతాయి. ఇలా రౌండ్ కాడ కట్ చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ రౌండ్ నెక్ బాగా కనిపించింది. ఇలా వీటికి హెమ్మింగ్స్ అవేం లేవు కాబట్టి ఓన్లీ కుట్టే కాబట్టి. ఇదిగో చూడండి క్లాత్, ఇది నెక్ బ్యాక్ సైడ్ ఇది ఉండా ఖర్చుని ఇలా మడత పెట్టి ఖర్చు మీద దీన్ని ఒక మడత ఇలా వేస్తే ఇలా వచ్చేస్తుంది, నీట్గా వచ్చింది. చూడండి దగ్గరగా చూస్తాను చూస్తాను ఇలా మడత పెట్టి ఇలా ఇలా వచ్చింది, నీట్గా వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఉంది. బ్లాక్ బ్లాక్ అయ్యలేక సరిగ్గా కనిపించట్లేదేమో. చూడండి ఎలా ఇలా బారుకి ఇలానే కుట్టుకోండి. హెమ్మింగ్ కూడా అవసరం లేదు, ఇలా సింపుల్గా కుట్టుకోవచ్చు. బారుకి కుట్టుకొని ఇలా బారుకి అయితే కుట్టేసాను. ఇప్పుడైతే ఇంకా రివర్స్ తిప్పుకొని ఇంకా దీని మీదే ఈ సైడు ఇంకో కుట్టేసుకుందాం, నీట్గా వచ్చింది. బాగా కుట్టుకుందాం, ఇంకా మళ్ళీ చెప్తాను. అయితే కుట్టేసుకున్నాను, నీట్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, నీట్గా వచ్చింది ఫినిషింగ్. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి, బాగా వచ్చింది. ఇంకా దీన్ని జాయింట్ చేసుకుందాము. కొంతమంది కింద నుంచి చేస్తారు, కొంతమంది పైనుంచి చేస్తారు. నేనైతే కింద నుండి అయితే చేస్తున్నాను. ముందు యాజ్ వెల్గా ఒక కుట్టేసుకుందాం. కుట్టేసుకుందాం. ఇప్పుడు క్లాత్ ఎంత ఉందో, సైజ్ ఎంత ఉందో చూసుకుందాం. క్లాత్ క్లాత్ ఎంత ఉందో చూసుకొని ఇలా గుర్తు అయితే పెట్టుకుందాం. ఇలా గుర్తు పెట్టుకొని రెండు వైపులు కుట్టుకున్నాక బ్లౌజు ఇది ఎక్స్ట్రా వచ్చింది. ఈ రెండింటికి ఇంత డిఫరెంట్ వచ్చింది. దీనికి తగ్గట్టు ఇప్పుడు మనం లూజ్ వేయాలి. ఇలా వరుస వరుసగా మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోవచ్చు.
అయిపోయింది. ఇంకో వైపు వేయాలి. ఒకవైపు అయితే వేసాను మూడు కుట్లు. ఇది సరిగా బ్లాక్ అయ్యలేక సరిగ్గా కనిపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో మంచి చెప్తాను. జాయింట్ అయితే అయిపోయింది. ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం మంచిగా అయితే కుట్టేసాను. సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు చూ ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయింది. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా ఉంటేనా నచ్చితే కామెంట్ చేయండి. వీడియో తీయడానికి ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, వచ్చి రానట్టు నేనైతే ఇలా వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్లౌజ్ అయితే ఇలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. బాయ్ అండి, బాయ్ బాయ్.